ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
కంకర లేక వేయలేకపోయామని. క్లోజ్ చేయించింది ఎప్పుడు? వర్క్ స్టార్ట్ అయింది ఎప్పుడు? క్లోజ్ చేయించింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్యే టికెట్ రాగానే నువ్వు భయపడి క్లోజ్ చేయించావు. అది నూట నలభై కోట్లు నూట నలభై నాలుగు కోట్లు ఫైన్ వేయించారు. దాన్ని మళ్ళీ ఆయనే చేయించుకున్నాడు. మీ గవర్నమెంట్లోనే కోర్టు కొట్టేసింది. నీ చేయలేక నీ చేతగాక ఒక పదిహేను కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేయనని మీరు ఎందుకు నీతులు చెప్తారు? సారంగ నీతులు ఎందుకు సారంగ నీతులు చెప్తారు? పైలాన్ని పగలగొట్టారు, పగలగొట్టిన ప్రభుత్వాలు ఉండారు అని మీ సాక్షి రిపోర్ట్ కేసు గారి ఆధ్వర్యంలో జరిగింది. మా వాళ్ళు పోయి ఆప్తాన్ని పోతే మారణాయుధులు దాడి చేయపోయారు. ఇవన్నీ తీస్తున్నాం, కేసు పెడుతున్నాం, మొత్తం జైలుకు పోతారు. పైలాన్ని ఏడకట్టాలో కడతాం. మంచి స్థానంలో పైలాన్ని కూడా డిసైడ్ చేశాం. రేపు రెండో తారీఖున శంకుస్థాపన కూడా చేయబోతున్నాం పైలాన్ని. మేము మా ప్రభుత్వం మా శాసనసభ్యుడు అన్ని కట్టేవే, మీలాగా కూల్చే పని కాదు. రెండోది ఇంకోటి చెప్పావు, చాలా పెద్ద పెద్దల పేర్లన్నీ చెప్పావు. స్వతంత్ర పోరాటంలో పనిచేసే వాళ్ళు కావలోళ్ళు కానివ్వండి, ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్సీలు కానివ్వండి, అన్ని ఇక్కడ స్థలం లేదు. ఆ స్థలంలో కొంతమంది వ్యక్తులు దేశం కోసం పోరాడిన వాళ్ళు, కావలి శాసనసభ్యులుగా పనిచేసిన వాళ్ళు ఫోటోలు పెట్టడం జరిగింది. ఇప్పుడు మీ ఇంటి ముందు మీ ఇంటి ముందు దాదాపు ఒక అరెకరా రెవెన్యూ స్థలం ఆక్రమించుకొని పహరీ గోడ కట్టుండవు. దాన్ని నువ్వు దాన్ని దానం చేయి. వంద ఎకరాలు అంబేద్కర్ గారి విగ్రహం, వంద వంద అడుగులు అంబేద్కర్ గారి విగ్రహం పెడదాం. దాని చుట్టూ నువ్వు కోరుకున్న ఫోటోలన్నీ పెడదాం, మీ తల్లిదండ్రుల ఫోటోలు పెడదాం. నువ్వు ఏ ముఖం పెట్టుకొని కావలికి వచ్చి మాట్లాడుతున్నావు? నువ్వు ఐదు సంవత్సరాల టైంలో ఏం చేసావు? నువ్వు కావల్లో ఏం చేస్తే మాట్లాడతావు? నువ్వు ఎందుకు మాట్లాడతావు పదే పదే? ఎంత అసైన్ ల్యాండ్ అన్యాక్రాంతం అయిపోయింది, సంపద ఎంత దోసుకెళ్ళావు? కనీసం దోసుకెళ్ళిన సంపదలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టావా? ఏ కాంట్రాక్టర్ అయితే నిన్ను నమ్మి వర్క్ చేయలేదో అదే కాంట్రాక్టర్ ఇవాళ మా శాసనసభ్యుడి మీద నమ్మకంతో మా శాసనసభ్యుడి దగ్గరికి వచ్చి నేను చేస్తానన్నాను స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. మూడు నెలల్లో ఈ వర్క్ పూర్తి చేస్తాం, నిన్నే పిలుస్తాం, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నీ చేత కేక్ కట్ చేస్తాం, అదే రోడ్డు మీద నువ్వు రాగలిగితే. పనిచేసే శాసనసభ్యుడు మే మా శాసనసభ్యుడు కావాలని దోసుకొని పోయింది నువ్వు. మాట్లాడకూడదు, మాట్లాడే అర్హత నీకు లేదు. రెండోది ఏదో చెప్పావు, మేము మా ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడెక్కడో రియల్ ఎస్టేట్ చేశాడని. ఎక్కడ చేసినా ప్రభుత్వ నియమాలకు అనుగుణంగానే పనిచేశాడు తప్పితే ఎక్కడ మీలాగా దోచుకోలేదు. నువ్వేదో శివకుమార్ రెడ్డి, జగదీష్ రెడ్డి ఏసీఎన్ శివకుమార్ దగ్గర కొన్న డెబ్బై ఎకరాలు, అది డెబ్బై మూడు ఎకరాలు. ఆ డెబ్బై మూడు ఎకరాలు యాభై నాలుగు లక్షలకి వాళ్ళు కొనుక్కుంటే నువ్వు కోటి చిల్లరకి అమ్మించింది నువ్వే కదా మధ్యవర్తిగా ఉండి.
దాని మీద కమిషన్ తీసుకుంది నువ్వే కదా. అయినా ఇప్పుడు దాన్ని ఏం లేఅవుట్ వేయలేదే, లేఅవుట్ వేస్తాడో ఇంకేదైనా కడతాడో చూద్దు కదా. ఆ రోజు చిన్న తప్పులు చేయాల్సిన అవసరం మా శాసనసభ్యుడికి లేదు. ఇక్కడ ఒక్క రూపాయి సంపాదించుకోవాల్సిన అవసరం మా ఎమ్మెల్యేకి లేదు. భగవంతుడి దయ వల్ల కష్టపడి సంపాదించుకున్నాడు ఆయన. ఆయన సొమ్మే ఖర్చు పెడతాడు తప్పితే ఎక్కడ కూడా అవినీతికి పాల్పడే వ్యక్తి కాదు నీలాగా. రెండోది, మాట్లాడే విలేకరుల గురించి, నువ్వు ఎలక్షన్ ముందు నీ విలేకరులు ఎమ్మెల్యే మీద పెట్టించిన పోస్టులకి మా ఎమ్మెల్యే గారు చిన్న మాట కూడా అనలా ఈ రోజుకి. కానీ వాళ్ళే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉన్నారు. చిలకపాటి సోదరులు అది ఇది అని చెప్పి మాట్లాడావు. మీ స్థాయికి అది కరెక్ట్ కాదు, మీరు మాట్లాడకూడదు. వాళ్ళు జోలికి పోయావు, పుంకాలు పుంకాలుగా నీ మీద ఇంకా వాళ్ళు రెచ్చిపోతారు చూడండి. పద్ధతి మార్చుకోండి, సహకరించండి అన్ని విధాల. శాసనసభ్యుడు చేసే మంచి కార్యక్రమాలకు తోడ్పాటు అందివ్వండి. మీ హయాంలో ఆగిపోయిన రాజుపాలెం ఇసుకపల్లి ఇసుకపల్లి రోడ్డు, దగదర్తి రోడ్డు, తుమ్మలపెంట కావలి నుంచి తుమ్మలపెంట రోడ్లు, మూడు రోడ్లు అతి త్వరలో ప్రారంభించి వాటిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా హార్బర్ కానీ రామాయపట్నం పోర్టు కానీ ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం. ఇవన్నీ మేము తెచ్చామని ఆడ తెచ్చారు? మా టైంలో తెచ్చి మేము మేము అక్వైర్ చేసిన భూమి, మా ముఖ్యమంత్రి ఆనాడు చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన దామవరం ఎయిర్పోర్టు తరలిపోయి కందుకూరు ఎమ్మెల్యే తీసుకోపోతుంటే నోరు ఎల్లగెక్కు చూసావు నువ్వు. ఈరోజు మా వాళ్ళు మళ్ళీ తిరిగి అదే ప్లేస్ లో ఇంకొక ఆరు వందల ఎకరాలకు మన రైతులతో సమావేశం పెట్టి ఆరు వందల ఎకరాల రైతులు ముందుకు ఇవ్వడానికి వస్తే ఆరు వందల ఎకరాలు కూడా అక్వైర్ చేసి అతి త్వరలో రామ దామవరం విమానాశ్రయం కూడా ప్రారంభం కాబోతా ఉంది. కృష్ణారెడ్డి టైంలో దివ్యమానంగా కావలి నియోజకవర్గం వెలగబోతుంది, చూస్తూ ఉంటావు. ఇంకా నీకు ఈ కావలి నియోజకవర్గంలో వార్డు కౌన్సిలర్ కూడా గెలిచే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.